శ్రీమాత్రే నమః. ఈరోజు నా మిద్దె తోటలో వైట్ పొట్లకాయ హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ ఫస్ట్ బాగా బలంగా వచ్చిన పొట్లకాయ కాబట్టి దీన్ని విత్తనాల కోసం ఉంచి మిగతా పొట్లకాయల్ని హార్వెస్ట్ చేసుకుంటాను. ఇది సిజర్తో కట్ చేస్తేనే వస్తాయి, ఇట్లా వేలుతో తునగట్లేదు. ఈరోజు 6 పొట్లకాయలు మిద్దె తోట ప్రసాదం. బయట మార్కెట్లో కూడా మనకి పొట్లకాయలు దొరికినప్పుడు తీసుకొచ్చుకొని మనం వీటిని ఉపయోగించుకుంటూ ఉండాలి. వీటికి ఎటువంటి పురుగు మందులు రైతులు కొట్టరు కాబట్టి వీటిని నిర్భయంగా తీసుకొచ్చుకొని వాడుకోవచ్చు. మన మిద్దె తోటలో మనం ఆర్గానిక్గా పండించుకుంటాం కాబట్టి వీటిల్లో ఇంకా ఎక్కువ పోషకాలు ఉంటాయి. మనం పండించుకున్న ఆర్గానిక్గా వచ్చిన పొట్లకాయల్లో పొట్లకాయలు తేలికగా అరిగిపోతాయి. తీగజాతి పాదులు మా కూరగాయలు మనకి చాలా మంచిది. తర్వాత స్థానం వంకాయలు, బెండకాయలు, చెట్టు జాతి కూరగాయలు మంచిది. అధమ స్థానం భూమిలో పండే వెజిటబుల్స్, అంటే బంగాళదుంప, కంద, ఇంకా అన్నీ భూమిలో పండేవి అవి. ఇది ఇంకోసారి తీసుకుంటాను. మొట్టమొదటి స్థానం తీగజాతి పాదులకు కాసిన కాయలు. వీటిల్లో విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఎక్కువగా మిద్దె తోటల్లో తీగజాతి పాదులకి ప్రాధాన్యం ఇచ్చి మనం వాటిని నాటుకోవాలి. ఈ పొట్లకాయలు జూన్ జూలైలో, మళ్ళీ డిసెంబర్ జనవరిలో మనకి బాగా పెరిగి బాగా క్రాప్నిస్తాయి మిగతా సీజన్ల కన్నా. ఈరోజు మిద్దె తోట ఉత్పత్తి 5 పొట్లకాయలు, ఒకటేమో సీడ్ కోసం ఉంచాను. 5 పొట్లకాయలు ఈరోజు మిద్దె తోట నుంచి తీసుకున్నాను. శ్రీమాత్రే నమః.